అండి, సోషల్ మీడియాలో ఒక పోస్టు బాగా ఫ్రీక్వెంట్గా కనిపిస్తున్నది. ఏదో వైరల్ అయింది, లేకపోతే చక్కర్లు కొడుతుంది, ఆ పిచ్చి నేను మాట్లాడనట్లాగు ఏదో కనిపిస్తున్నది అనమాట. ఫ్రీక్వెంట్గా కనిపిస్తున్నది. అది ఎవ దేనికి సంబంధించింది, ఎవరికి సంబంధించింది అంటే విజయసాయి రెడ్డి గారు. ఆయన ఏదైతే చెప్పాడో, నేను వ్యవసాయ రంగం మీద కాన్సన్ట్రేట్ చేయదలుచుకున్నాను, ఇంకా రాజకీయాలకు ఒక దండం పెడుతున్నాను అన్నట్టుగా చెప్పాడు కదా. మనం ఆల్రెడీ మనం వీడియో చేసుకున్నాము. వ్యవసాయం ఆయన దగ్గర ఆయన ఆయన కోసం అని పారలు, పనిముట్లు, పార పలుగు పారలు ఇవన్నీ కూడా పిలుస్తున్నాయి అన్నట్టుగాను. సరే, ఏదో సరదాగా ఏదో మాట్లాడుకున్నాం, అయిపోయింది. కానీ ఏంటంటే ఆయన నిజంగానే పనిలోకి దూకాడు. పనిలోకి దూకి దూకింది కాకుండాను ఆయన ఒక పోస్ట్, ఆ పోస్ట్ ఒకటి అంటే ఏంటంటే ఒక జీప్ అనమాట. ఒక బాగుంది అక్కడ ప్లేసు, ఆయన వ్యవసాయ క్షేత్రం ఏదైతే ఉందో అక్కడ ఫో ఫోటో తీసుకున్నాడు అనమాట. ఇదిగో ఇది, ఓకే. అయితే ఇది నేను తమ్నేల్లో పెడతాను. అయితే ఏం రాస్తాడంటే దీనిలో ఈ పోస్ట్ కింద, I'm I'm happy to share that I have embarked on a fresh approach to my horticulture operations. చాలా బాగుంది చక్కగాను. అయితే ఆయన ఏదైతే అన్నాడో, ఏదైతే చెప్పాడో అది చేయటానికి ఉపక్రమించుకున్నాడు అనమాట. ఎందుకంటే విజయసాయి రెడ్డి గారికి కొన్ని ఎథిక్స్ ఉన్నాయి అని మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాము. ఎవరికి కూడాను ఆయన అన్యాయం కాదు, ఒక ద్రోహం చేసే వ్యక్తి అయితే మాత్రం కాదు అనేది నేను గట్టిగా నమ్ముతాను. ఎందుకు అంటే ఆయన ఆయనని రైట్ ఫ్రమ్ the beginning ఎవరైతే ఆయన్ని అబ్జర్వ్ చేస్తూ చేస్తారో వాళ్ళు వాళ్ళు ఇదే నమ్ముతారన్నమాట. నేను కూడాను వాళ్ళలో ఒకదాన్ని. ఆయన్ని బాగా అబ్జర్వ్ చేస్తూ ఆయన ఆయన అసలు ఏంటి, ఆయన క్యారెక్టర్ ఏమై ఉంటుంది, ఆయన ఎట్లాగూ వే ఆఫ్ ఆపరేషన్స్ ఏంటి, ఆయన ఎట్లా మా ఎలాగూ అసలు ఏంటి ఆయన ఉద్దేశాలు ఏంటి, రాజకీయ నాయకుడా అంటే ఈ ఈయన నేను అన్నట్టు నేను మనం ఆల్రెడీ మనం చెప్పుకున్నట్టుగాను ఈయన క్యాన్సేరియన్. క్యాన్సేరియన్ అంటే ఇరవై నాలుగు ఇరవై నాలుగు జూ జూ జూన్ నుంచి ఇరవై మూడు జూలై వరకు పుట్టిన వాళ్ళు క్యాన్సేరియన్ అంటారు. వీళ్ళండి మరీ అంత నీచులుగా నీచులైతే ఉండరు. మగవాళ్ళ గురించి మాట్లాడుతున్నాను, ఆడవాళ్ళ గురించి నేను ఇంకా వాళ్ళ గురించి మాట్లాడటం లేదు. వీళ్ళు ఓన్లీ because మరి ఆడవాళ్ళు నీచులా అని పిచ్చివాగుడు వాగద్దు. అయితే చాలా ఒక రకమైన ఒక ఎథిక్స్ ఉన్న వాళ్ళు అనమాట ఈ జూలై వాళ్ళు. జూలైలో ఎవరైతే పుట్టారో అంటే క్యాన్సేరియన్స్, జూన్ జూన్ ఇరవై నాలుగు నుంచి జూ జూలై ఇరవై మూడు లోపు పుట్టిన వాళ్ళు క్యాన్సేరియన్స్ అన్న. అయితే ఈ క్యాన్సేరియన్ ఏమి ఒక ఒక రకమైన క్యారెక్టర్ ఏంటంటే ఎదటి వాళ్ళకి సహాయపడటము, చక్కగా వాళ్ళకి ఒక రకంగా ఏంటంటే వాళ్ళు ఎక్కువగాను ఒక ఒక కన్నింగ్ నేచర్ ఉండదండి. అయితే ఈయన కూడా అట్లాగే ఏదైతే ఇంకా కంపేర్ అయ్యి ఆయన ఇంకా చాలా ఈ ఏం ఏంటంటే ఇంకా ఏమి అన్అవాయిడబుల్ సర్కమ్స్టాన్సెస్లో ఆయన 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 పదవికి, ఆయన రాజ్యపద రాజ్యసభ మెంబర్షిప్కి రాజీనామా చేశాడని అనిపిస్తున్నది. కాకపోతే ఇంకోటి ఏంటంటే అట్లా గివప్ చేసే మనిషి అంటే ఆయన అట్లా వదిలి ఏది కూడాను వదిలే వ్యక్తి కాదు అని కూడాను మనం ఇంకోసారి ఒకసారి ఒకసారి కాదు చాలాసార్లు మనం గుర్తు చేసుకోవాలి. అంటే ఆయన ఆ రోజు ప్రెస్ మీట్లో ఆయన ఆయన స్పందించిన విధానం అంటే పత్య పత్య జర్నలిస్టులతో స్పందించిన విధానం అది ఎలా అయితే ఉందో, ఆయన చాలాసార్లు విసుక్కున్నాడు. ఎవరిని ఎవరిని వదిలిపెట్టను మిమ్మల్ని, మీ గురించి ఇట్లా రాశారు కదా మరి తిరుమల తిరుపతి దేవస్థానంలోని ఒక ఒక ఆఫీసర్, ఒక లేడీ ఆఫీసర్తో అంటాను, అట్లాంటివి నేను ఎప్పుడు వదిలిపెట్టను, వాళ్ళ అంతు తేలుస్తాను అన్నట్టుగా మాట్లాడాడు ఆయన. అంటే ఏంటంటే ఇది దీనివల్ల మనము మనము ఒక ఒక రకంగా ఆలోచించుకోవచ్చు. ఏం ఆలోచించుకోవచ్చు అంటే ఆయన ఒక పత్రిక ఒక పత్రిక ఒక మీడియా హౌస్ పెట్టబోతున్నాడు అనేది మాత్రం డెఫినెట్గా మనకు అర్థమవుతున్నది. రాబోయే కాలంలో మనం చూస్తాం. ఎందుకంటే మీడియాకి విక్టిమ్ అయిన వాళ్ళల్లో విజయసాయి రెడ్డి కూడా విజయసాయి రెడ్డి కూడా ఉన్నాడనమాట. కాబట్టి ఏంటంటే ఇట్లాగూ ఆయన కనుక ఇట్లాంటి వాళ్ళు కొంతమంది ఎవరి జోలికి వెళ్ళరు. ఎవరన్నా వాళ్ళ జోలికి వస్తే మాత్రము వాళ్ళని ఒక అంత అంత ఈజీగా వదిలిపెట్టే వదిలిపెట్టే రకం కాదనమాట. వాళ్ళల్లో ఆ ఆ కోవకు చెందిన మనిషి విజయసాయి రెడ్డి గారు. కాబట్టి ఏంటంటే ఆయన ఇప్పుడు ఏదైతే వ్యవసాయ రంగం, వ్యవసాయ క్షేత్రంలో ఆయన చేశాడో, ఆయనకంటూ ఏవో కొన్ని ఉన్నాయి, ఏవో మరి ఎంత ఎంత భూమి ఉందో ఏమో, ఎంత చాలా మంచి భూమే ఉండి ఉంటుంది. ఎందుకంటే పెద్దవాళ్ళు బాగా ఆయన చార్ట్ చార్టర్డ్ అకౌంటెంట్గా చాలా కాలంగా ముప్పై నలభై సంవత్సరాలుగా ఆయన మరి ఆయన అదే ప్రొఫెషన్లో ఉన్నాడు కాబట్టి, పైగా పెద్ద పెద్ద వాళ్ళు క్లయింట్లు ఉన్నప్పుడు ఏంటంటే ఏదో రాజకీయాలుగా సంపాదించున్న సంపాదించాడు అని మనం చెప్పుకోలేము, ఏదో కబ్జాకోరు అది ఇది అని అన్నారు. కానీ మరి అంత అంత దాకా మనమైతే మాట్లాడుకో మాట్లాడుకోవద్దు. ఎందుకంటే మనకి అథెంటిసిటీ లేనప్పుడు, మనకి గ్యారంటీగా తెలియనప్పుడు ఎవరి గురించి మనం ఏది మాట్లాడుకోకూడదు. కానీ ఏంటంటే విజయసాయి రెడ్డి గారు మాత్రం, ఎందుకంటే ఇంకోటి ఏంటంటే ఈ క్యాన్సేరియన్స్ ఏంటంటే టీ షర్ట్లు వేసుకుంటూ ఉంటారు, చాలా బాడీ ఫిట్నెస్ గురించి చూస్తూ ఉంటారు, చాలా ఒక స్పోర్ట్సు లేకపోతే జిమ్నాస్టిక్సు ఇట్లాంటివన్నీ కూడాను, వ్యాయామం వీటిల్లో కూడాను చాలా చాలా ఇష్టపడుతూ ఉంటారు అన్నమాట. పాలిటిక్స్ ఎంత ఇష్టపడతారో అట్లాగే ఒక వ్యాయామము, ఈ physical fitness, physical exercise, physical activities ఇవన్నీ కూడాను చాలా చక్కగా ఇష్ట ఇష్టపడతారు. కాబట్టి ఏంటంటే ఆయన అదే అటైర్లో అదే డ్రెస్సులో నేను చూస్తున్న పోస్ట్ ఉందండి, అది నేను తమ్నేల్లో పెడతాను. అదే డ్రెస్లో అదే అటైర్లో ఆయన కనిపిస్తున్నాడు. ఏంటంటే అది సహజ సహజ సిద్ధమైన గుణం అనమాట క్యాన్సేరియన్స్కి. కాబట్టి ఏంటంటే సింపుల్గా ఉండటము, సింపుల్గా మితి మితిమీరకు మితిమీరిన తిండి తినకపోవటము, అంటే ఏంటంటే తిండిపోతులు కాదనమాట వీళ్ళు. విపరీతంగా తినటం తినటము విపరీతంగా వాగటము ఇట్లాంటివన్నీ ఏముండవు క్యాన్సేరియన్స్కి. కాబట్టి ఏంటంటే వెరీ సింపుల్ సోల్స్ అంటాను నేను. కాబట్టి ఆయన ఏది చెప్పాడో ఏదైతే అన్నాడో ఆయన ఆ రోజున, ఆయన నేను క్విట్ చేస్తున్నాను, నేను రాజ్యసభ మెంబర్షిప్ నుంచి నేను నేను విరమించుకుంటున్నాను అంటే ఆయనకు కొన్ని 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 కంప కంపల్షన్స్ వల్ల ఆయన చే చేసి ఉండొచ్చు కానివ్వండి, ఏదో బీజేపీకి వెళ్తాడనో ఇంకోటనో ఇంకొకటనో మనమైతే మాత్రము నాకైతే మాత్రం అనిపించటం లేదండి. డెఫినెట్గా ఆయన ఆయన పత్రి ఈ వ్యాపార వ్యాపార రంగం అంటే ఆయన ఏం చేస్తున్నాడో ఆ ప్రొఫెషన్ చేసుకుంటూ ఆయన వ్యవసాయ క్షేత్రంలో వ్యవసాయం ఏదైతే చెయ్యాలనుకున్నాడో డెఫినెట్గా ఆయన బాగా చక్కగా చేయగలడని నాకు అనిపిస్తున్నది. వ్యవసాయం కావచ్చు, ఇంకా ఏదైనా కావచ్చు. ఎందుకంటే ఒక చిత్తశుద్ధి చేస్తారనమాట, ఒక రకమైన కాన్సన్ట్రేషన్ ఒకటి కరెక్ట్గా ఏం ఎట్లా చేయాలో ఒక లెక్క లెక్క ప్రకారము యాక్యురేట్గా చేస్తారు ఇట్లాంటి వాళ్ళు అనమాట. కాబట్టి ఏంటంటే ఒక ఇట్లాగూ తర్వాత పత్రికా రంగంలో ఒకటి, ఇవి రెండు కూడాను ఆయన ఈ రాబోయే కాలంలో మాత్రం ఈ రెండింటి మీద కాన్సన్ట్రేట్ చేస్తూ ఉండొచ్చు, చేయబోతాడేమోనని నాకైతే అనిపిస్తుంది. కాబట్టి అనవసరంగా ఆయన్ని ఎక్కువగా మన వైఎస్ఆర్సీపీ వాళ్ళు వాడిపోసుకోవాల్సిన అవసరం లేదు, ఆయన మీద కారాలు మిరియాలు నూరాల్సిన విషయం లేదు. కాలం కాలం అన్నీ చెప్తుంది కాబట్టి మనం అవి వెయిట్ చేస్తూ ఉన్నాం. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై, లవ్ you అండి, బై.